సీఎం జగన్ బస్సు యాత్రలో మరొక విరామాన్ని ప్రకటించారు. రంజాన్ కారణంగా మేమంతా సిద్ధం టూర్ కి ఈ రోజు బ్రేక్ పడింది. సత్తెనపల్లి నియోజకవర్గం ధూళిపాళలో బస చేశారు జగన్. ఉమ్మడి గుంటూరు జిల్లా నేతలతో ఇవాళ ఒక కీలక సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. గెలుపు వ్యూహాలపై దిశానిర్దేశం చేస్తారు సీఎం జగన్. చంద్రబాబుది బోగస్ రిపోర్ట్ అయితే తనది మాత్రం ప్రోగ్రెస్ రిపోర్ట్ అన్నారు సీఎం జగన్. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల సభలో సంచలన ఆరోపణలు చేశారు. బాబు వస్తే వాలంటీర్లను తీసేసి జన్మభూమి కమిటీలతో నింపేస్తారు, జాగ్రత్త అంటూ హెచ్చరించారు.
చంద్రబాబు అంటేనే ఎన్నికలకు ముందు ఆయన గంగ, అధికారం దక్కిన తర్వాత మాత్రం ఆయన చంద్రముఖి, లకలక అంటూ పేదల రక్తాన్ని మాత్రమే తాగే చంద్రముఖి. ఎవరికైనా చంద్రబాబు ఆయన హయాంలో గవర్నమెంట్ జాబు ఎవరికైనా వచ్చిందా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. వచ్చిందా అన్నా?
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
వచ్చిందా తల్లి? ఏకంగా సచివాలయంలో, ఆ సచివాలయాల్లో ఏకంగా లక్ష ముప్పై ఐదు వేల మంది మన పిల్లలకు ఈరోజు ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. జాబు రావాలి అని అంటే ఫ్యాన్ రావాలా లేక తుప్పు పట్టిన సైకిల్ రావాలా అని అడుగుతా ఉన్నాను. బాబు ఇస్తున్నది బోగస్ రిపోర్ట్, జగన్ ఇస్తున్నది కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్న ప్రోగ్రెస్ రిపోర్ట్. అయ్యా చంద్రబాబు, అక్కడ జన్మభూమి కమిటీలది వాలంటీర్లది టాపిక్ కాదు, అక్కడ ముఖ్యమంత్రిగా ఎవరు ఉన్నారు అన్నది టాపిక్ అన్నది గుర్తుపెట్టుకో చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఊసిరి వెళ్ళి ఎన్నిసార్లు మారుస్తుందో రంగు నాకు తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఊసిరి వెల్లిని దాటిపోయాడు. అయ్యా నీ మోసాలు అందరికీ తెలిసినవే. మొట్టమొదటిగా ఈ వాలంటీర్లను పీకేస్తావు, మళ్ళీ నీ జన్మభూమి కమిటీ సభ్యులందరినీ వాలంటీర్లుగా తెచ్చుకుంటావు.